హలో అండి, ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. రోజు ఏదో పని చేసుకునే మా అక్క ఏంటో ఈరోజు మూటలో ముళ్ళు కట్టుకుని ఎక్కడికో వెళ్ళిపోతుంది అనుకుంటారేమో. మరి ఇల్లు అయితే క్లీన్ చేసే రోజైతే మరి అరమరలో ఉండే బట్టలు అయితే మరి నేను శుభ్రంగా ఇలా మూట అయితే కట్టేసి వాటిని ఓ పక్కన పెట్టిన తర్వాత ఇంటి పని అనేది స్టార్ట్ చేశాను. ఇల్లు మామూలుగా క్లీనింగ్ అయితే ఈ బట్టలన్నీ సర్దవలసిన పని లేదు, డీప్ క్లీనింగ్ కదా పండగ కాబట్టి మొత్తం బట్టలు అన్నీ కూడా బయట పెట్టేశాను, ఒకటి కూడా మిగలకుండా. ఎందుకంటే దుమ్ము చేరిపోద్ది కాబట్టి బయట ఎక్కడ పెట్టినా చిరాకు చిరాకుగా అయిపోతాయి, మరలా సర్దుకోవడం చాలా కష్టం అవుతుంది. అందుకనే నేను ఎలా మడత పెట్టి అరమరలో సర్దుకున్నానో వాటిని అలాగే ఉంచి మడతలు విప్పకుండా ఎలా పెట్టినా ఎలా సర్దినవి అలాగే తీసుకొచ్చి మంచం మీద అలా పెట్టేసుకున్నాను ఒక్కొక్కటిగా తీసుకొని. నా పనిలో ఉన్నప్పుడు హడావిడిగా మరి డబ్బులు నేను ఒక్కోసారి అరమరలో పెట్టేస్తూ ఉంటాను. అవి వెతికినప్పుడేమో నాకు కావాల్సినప్పుడు దొరకవు, ఇలా మరి సర్దుకున్నప్పుడు అయితే దొరుకుతూ ఉంటాయి. ఒక్కొక్కసారి అలా దొరికి డబ్బులు మరి సర్ప్రైజ్ చేస్తూ ఉంటాయండి, హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకంటే మరి సడన్గా అలా చూసేసరికి అవి మనం పెట్టినవి అయినా కానీ సర్ప్రైజ్లా ఉంటుంది కదా. ఇట్లన్నీ తీసుకొచ్చి ఇలా మంచం మీద పెట్టేసుకున్నాను. అవి కట్టలు కట్టలలాగా అలా పెట్టుకున్నాను నీట్గా. తర్వాత అయితే ఒక చీరను తీసుకుని దాన్ని నాలుగు మడతలు అయితే చేసి సమానంగా పరుచుకునేలాగా ఒక్కొక్కటిగా తీసి అయితే దాని మీద పెట్టేసుకుంటాను. డీప్ క్లీనింగ్ అప్పుడు అన్నీ తీసేసి బయట పెట్టేస్తాము. సామాను అన్నీ తీసినప్పుడు అయితే వాటిని ఎలాగోలా శుభ్రం చేసుకుని లోపల పెట్టుకుంటాం, అంటే తోముకుంటాం కాబట్టి వాటికి దుమ్మైనా ఏదైనా పోతుంది. మరి బట్టలు అయితే అలానే పెట్టేస్తే వాటి నిండా పట్టిన దుమ్ము అయితే మళ్ళీ ఉతుక్కోవాలంటే కష్టం కదండి. అందుకే నేనైతే ఇలా చేస్తాను. ఇలా చేయడం వల్ల అవి నీట్గాను ఉంటాయి, మడతలు కూడా పోవు. అరమరలో మనం ఎలా తీసామో మళ్ళీ అలాగే సర్దేసుకోవచ్చు. మొత్తం బట్టలన్నీ ఇలా మరి ఒకదాని మీద ఒకటి ఇలా పెట్టేసుకుంటాను. ప్యాంట్లు ఎలా తీసానో అలాగే పెట్టాను. అలాగే పిల్లల గౌన్లు, ఇంకా నైట్ డ్రెస్సులు, నా నైటీలు, ఇక చీరలు, షర్ట్లు అవన్నీ కూడా ఏ మడతకు ఆ మడతే అలా పెట్టేసుకున్నాను. అవి మరలా మనం సర్దుకునేటప్పుడు వేటికి అవే విడివిడిగా ఉంటాయి కాబట్టి నీట్గా పెట్టేసుకోవచ్చు, మడత వేయవలసిన అవసరం ఉండదు. ఇంకా చీరలు ఇవే ఉన్నాయి బయట, అందుకని ఇవి ఇవి బీరువాలో పెట్టలేక మరలా నేను ఈ మూటలోనే కట్టేద్దాం అనేసి వేసేసాను, ఎలాగో ఇస్త్రీ చేయాలి కాబట్టి. నా శారీస్లో వచ్చేసి ఎక్కువ గ్రీనే కనిపిస్తూ ఉంటాయండి. నాకు తెలియకుండానే గ్రీన్ శారీస్ ఎక్కువ కొనుక్కున్నాను. అంటే నా ఫేవరెట్ కలర్ వచ్చేసి గ్రీన్ అనమాట. అది నాకు ఈ మధ్యనే అర్థమైంది. చీరలన్నీ చెక్ చేసుకుంటుంటే ఎక్కువ గ్రీను పింకు కనిపిస్తున్నాయి. వాటి కాంబినేషన్లోనే నేను ఎక్కువగా తీసుకుంటూ ఉంటాను. ఇక మనకు తెలియకుండానే ఒక్కొక్కసారి మన టేస్ట్ అనేది మనకు అంతు చిక్కకుండా ఉంటుంది. అన్నీ కొనేసుకుంటాం అనుకుంటాం కానీ ఏదో ఒకటి మన ఫేవరెట్ అయిపోతుంది, దాన్నే ఇష్టపడతాం మనకు తెలియకుండాను. నేనైతే మరి ఇలా మూట అయితే కట్టుకోవడానికి మొత్తం బట్టలన్నీ ఇలా సర్దేసుకున్నాను. ఇంకా ఈ బట్టలన్నీ కూడా నాలుగు పలకలుగా పెట్టేసుకున్నాను, మూట కట్టడానికి బాగుంటుంది. అలాగే బట్టలు కూడా నలగవు, ఇంకా చాలా ఈజీగా ఉంటుందండి సర్దుకోవడానికి కూడా. మనం ఎక్కువగా కష్టపడక్కర్లేదు, సింపుల్గా అయిపోతుంది. ఇలా కట్టడం వల్ల సింపుల్గా కట్టేసుకోవచ్చు, మరలా అరల అరమరలో సర్దుకునేటప్పుడు కూడా ఈజీగా ఉంటుందని నేను ఇలా చేస్తాను. ఇప్పుడంటే ఈ మూటలు కట్టడాలు ఎక్కడా కనిపించట్లేదు కానండి, పూర్వం అంతా కూడా మూటలే కదా. మరి అందరూ కూడా ఇలా మూటలు కట్టుకునే ఉతికిన బట్టలన్నీ నీట్గా దాచుకునేవారంట.
అంటే ఏంటండి, మా నాయనమ్మ అలాగే చేసేది. ఇప్పుడంటే బీరువాలు, అర్మర్లు అన్నీ వస్తున్నాయి. కానీ అప్పుడు బట్టలు పెట్టుకోవడానికి ప్రత్యేకించి ఒక ప్లేస్ అంటూ ఉండేది కాదు. ఇలా మూటల రూపంలోనే దాచుకునేవారు బట్టలు. ఇంకా ఇల్లు మారాలన్నా కూడా మనం బట్టలు అయితే ప్యాక్ చేసేసుకోవడానికి ఇప్పుడు అట్టపెట్టెలు అలాంటివి వచ్చేసాయి. వాటిల్లో పెట్టుకుని అయితే ఈజీగా మరి ఇల్లు మారిపోతున్నాం. ఎందుకంటే అందరికీ సొంత ఇల్లు ఉండదు కదండి. అద్దెళ్ళల్లో మారాలంటే వాటిని ప్యాక్ చేసుకోవాలి బట్టలు. వాటిని అట్టపెట్టెల్లో పెట్టుకుంటే బాగా ఈజీగా అయిపోతుంది. మరి నేను బయటకే కాబట్టి ఇలా మూటలో అయితే కట్టుకున్నాను. మూటను తీసుకెళ్ళి బయట ఎలా పెడతానో మళ్ళీ యాస్టీస్ తీసుకొచ్చి మళ్ళీ అలాగే సర్దుకుంటాను. సర్దిన తర్వాత అయితే నాప్తలిన్ గోళీలు ఉంటాయి కదండి, ఇవి మరి ఆ బట్టల మధ్యలో పెట్టేస్తాను. స్మెల్ బాగా వస్తుంది, ఫ్రెష్గా కూడా ఉంటాయి బట్టలు అనేసి నేను ఈ గోళీలు అయితే వాడుతూ ఉంటానండి. ఇట్లా మూటలు కట్టడాల గురించి ఇంత వివరంగా చెప్పేస్తుంది ఏంటి మా అక్కనైతే మీకు డౌట్ రావచ్చు. మరి మన వీడియోస్ చూస్తూ మరి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఒకరు ఎలా ప్యాక్ చేసుకోవాలో బట్టలు ఇల్లు డీప్ క్లీన్ చేసుకునేటప్పుడనే అడిగారు. అందుకనే నేనైతే పెద్ద మూట కట్టేశాను. చిన్న చిన్నగా కూడా కట్టుకోవచ్చు, లేదంటే అట్టపెట్టెల్లో ప్యాక్ చేసుకుని బయట పెట్టుకోవచ్చు దూరంగా వెళ్ళే వాళ్ళైతే. వారు అడిగారనే కాదండి, నేను ఎప్పుడు ఇల్లు డీప్ క్లీన్ చేసిన బెడ్షీట్లు బట్టలన్నీ ఇలాగే మూటలు కట్టేసి సర్దేస్తాను. ఇది మీకు కూడా యూస్ఫుల్ అనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching.